ఎక్స్లో పోస్ట్ పెడుతూ చంద్రబాబు నాయుడు అక్క చెల్లెమ్మలని వెన్నుపోటు పొడిచారు అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఎవరు మోసం చేశారు అక్క చెల్లెల్ని? జగన్మోహన్ రెడ్డి మోసం చేశారా, లేకపోతే చంద్రబాబు గారు మోసం చేశారా? సూపర్ 6 అని చెప్పి మహిళలకి ఎంతో అసలు ఎంతో ఎంతో బాగా చేస్తున్నారు. బస్సులో వేశారా, అమ్మ తల్లికి వందనం వేశారా, వికలాంగులకి వాళ్ళు కొంచెం వెహికల్ ఉన్నా కానీ వాళ్ళకి 6,000 నెలకి, ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో ఆ పిల్లలకి ఆ తల్లి అకౌంట్లో డబ్బులు వేయటం. అదే కాకుండా నెల సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు, ఆల్రెడీ 2 గ్యాస్ బండ్లు డబ్బులు కూడా వేశారు. ఇంకేం చేయలేదు. ఇంటింటికి కుళాయి అన్నారు, ఇప్పటికే అన్ని ఇంటింటికి లైన్లు కలిపేస్తున్నారు. ఫ్రీ బస్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లానే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడాను మహిళలకి ఒక ఐడి కార్డు తీసుకెళ్తే మహిళలు బస్సు ఎక్కేసి హ్యాపీగా తిరిగి వస్తున్నారు. నువ్వు మోసం చేసావా, చంద్రబాబు గారు మోసం చేశారా?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడమ్మా, ఫ్రీ బస్సు రాష్ట్రం అంతా అంటున్నారు కానీ కొన్ని బస్సులకే ఇచ్చారు అది ఇది ఇది అని మాట్లాడుతున్నారు.
ఆయన
దాని మీద
అది కూడా ఇవ్వలేదుగా. నువ్వు కొన్ని బస్సులకి ఇచ్చారంటే మరి మహిళలకు ఎంతవరకు అయితే వెళ్తారో అంతవరకు ఇచ్చారు. ఆయన ఇచ్చి ఆయన ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ ఊర్లో వెళ్ళాలో ఆ ఊర్లకి మహిళల్ని పంపిస్తున్నారు. నువ్వు అది కూడా చేయలేదుగా. నువ్వు డబ్బా కొట్టుకోవడం తప్ప నీకు నువ్వేం చేసావు? నీ వల్ల రాష్ట్ర ప్రజలు మొత్తం నాశనం అయ్యారు తప్ప ఒక్కలన్నా బాగుపడ్డారా? ఒక్కలన్నా ఒక్క కుటుంబానికి న్యాయం చేసావా? ఎవరికి న్యాయం చేసావు? లాస్ట్కి నీ తల్లికి, నీ చెల్లికి, నీ బాబాయ్ కూతురికి కూడా నువ్వు న్యాయం చేయలేకపోయావు. నువ్వు బాబాయిని చంపింది ఎవరు అది తెలిసి నువ్వు ఒక్కసారైనా నువ్వు నీ బాబాయ్ గురించి మాట్లాడావా? అంటే ఆ హత్య వెనకాల నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు మాట్లాడలేకపోయావు. ఇప్పుడు నువ్వు 11కి ఎలా వచ్చావు? నువ్వు 151 వేసిన ప్రజలే ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఈ రోజు నువ్వు 11 ఎమ్మెల్యేలుగా నువ్వు ఎలా ఉన్నావు అంటే ప్రజలు నిన్ను గమనించారు. నువ్వు చేసే మోసాలు జరుగుతున్నాయి, నువ్వు చేసే అరాచకాలు జరుగుతున్నాయి, మహిళలకి ఒంటరిగా వెళ్తా కూడా లేకోకుండా చేశావు నువ్వు. ఈ రోజు మహిళ అన్నది ఒంటరిగా కాదు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవ్వరూ కూడాను ఏలెత్తి చూపించే ఇది లేదు. ఆ రోజు
అంటే లక్షలాది కుటుంబాలు రోడ్డును పడ్డాయి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అది ఇదని మాట్లాడుతున్నారు.
ఇతను ఉన్నప్పుడే కదండి రోడ్డును పడ్డాయి. అమరావతి ప్రజలందరూ సంవత్సరంన్నర 2 సంవత్సరాలు రోడ్డును పడలా, పోలీసులతో కొట్టిలేదా? ఎవరు కొట్టించింది? జగన్ కొట్టించాడా లేకపోతే సీఎం కొట్టించారా? వాడు చేసే అరాచకాలు ఇంతంత కాదండి. బాబు గారు చేస్తున్న పనులకి వార్చలేక వాడు ఏం మాట్లాడాలో తెలియక మాట్లాడుతున్నాడు అంతే తప్ప ఇది వేరేం కాదు. సూపర్ 6 మా అన్నది ఏ క్లాస్గా ఉంది. మహిళలకి ఈసారి కూడాను మళ్ళీ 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 ఈ చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రతి ప్రజలు కోరుకుంటున్నారు.
అంటే ఇప్పుడు సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు, ఈయన వచ్చిన తర్వాత అది ఇది ఏదో ఆ ఎన్నికల ముందేమో సూపర్ 6 అని చెప్పాడు, ఇప్పుడు అసలు అది కూడా లేదు అది ఇది అని మాట్లాడుతున్నాను.
ఆయన ప్రజల్లోకి రమ్మనండి. ముందు ప్రజల్లోకి వచ్చి ఎవరు చేశారో ఎవరు చేయలేదో కనుక్కోమనండి, తెలుసుకోమనండి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అవ్వంగానే వికలాంగులకి 6,000 రూపాయలు, వృద్ధులకి 4,000 రూపాయలు చేశాడు. ఎలా చేశాడు? 3,000 రూపాయలు ఉన్నది 4,000 చేశాడు, 3,000 ఉన్నది 6,000 చేశాడు. ఎవరు చేసింది? చంద్రబాబు గారు చేశాడు. నువ్వేం చేసావా? ఉన్నాయి ఎక్కువ తీసేసావు నువ్వు. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని సొంత ఇల్లు ఉందని 50 గజాలు ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా నువ్వు పింఛన్ ఇవ్వకుండా చేసావు. ఈ రోజు 50 గజాలు ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా చంద్రబాబు గారు పింఛన్లు ఇచ్చి ఏ క్లాస్గా నా ఇంటి పెద్ద కొడుకు అని చెప్పి ప్రతి ఇంటి తల్లులు కోరుకుంటున్నారు. ఇదే చంద్రబాబు గారు రేపు కూడా మళ్ళీ రాబోయే కాలంలో కూడా ఈయనే మాకు ముఖ్యమంత్రిగా ఉంటే మా జీవితాలు బాగుంటే మా బిడ్డలు చూడకపోయినా చంద్రబాబు గారు చూస్తున్నారని చెప్పి ప్రతి ఇంటికి ఇంటింటికి వాళ్ళు కోరుకుంటున్నారు.
నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి, నేను ఒక మహిళలుగా, ఒక బ్రదర్కి అక్కగా, ఒక తల్లికి ఒక తండ్రికి కూతురుగా, నేను ఒక ఆడపడుచుగా మాట్లాడుతున్నాను. నువ్వు నీ తోడబుట్టి చెల్లిని, నీ చిన్నాన్ని చంపేసి నీ చిన్నాన్న కూతుర్ని నువ్వు ఎంత మోసం చేసావో లోకమంతా తెలుసు, భగవంతుడికి తెలుసు. చంద్రబాబు నాయుడు ఇవాళ మహిళల పక్షాన ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఆ మహిళలు అంటే ఒక గౌరవం, ఒక మర్యాద అనేది ఉంది. నీకేముంది? నీకేముందని నువ్వు చెప్తున్నావు చంద్రబాబు నాయుడు మోసం చేశాడని? నువ్వు చేసావు 5 సంవత్సరాలు జనాన్ని, మహిళల్ని మోసం చేసావు, తోడబుట్టి చెల్లెల్ని మోసం చేసావు, తల్లిని మోసం చేసావు, నీ చిన్నాన్న కూతుర్ని మోసం చేసావు, రాష్ట్రాన్నే మోసం చేసావు. ఏనాడన్నా బయటకు వచ్చావా? బయటకు వస్తే ఇప్పుడు చెప్పు. ఒక ఛాలెంజ్ చేసి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, నీకు సిగ్గుంటే, నీకు మానవత్వం ఉంటే నువ్వు చంద్రబాబు నాయుడు జోలికి రాబాక, మహిళల జోలికి రాబాక. నీ తల్లి కోర్టులో గెలిచావని నువ్వు సంబరాలు చేసుకున్నావే, నువ్వు మాట్లాడటానికి నీకు సిగ్గు అనిపించట్లేదా? నీకు సిగ్గు అనిపిస్తుందా లేదా? మాకైతే అది వినటానికి మాకే వరస్ట్గా ఉంది. ఎందుకంటే ఒక తల్లి మేము గెలిచానని నువ్వు సంబరాలు చేసుకుంటున్నావంటే అది నువ్వు కొడుకేంటి, ఆమె తల్లి ఏంటి, లోకం ఏంటి? ఒక తల్లి నీకు జన్మనిచ్చింది, ఒక తోగుట్టు నీకు తోడై ఉంది. నువ్వు తల్లిని చెల్లిని అందరినీ బయట వేసేసావే. నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శించడానికి నీకు అసలు అధికారం ఎవరిచ్చారు? ఎవరిచ్చారు నీకు అధికారం? రా బయటికి రా. బయటకు వస్తే మహిళలే చెప్తారు నీకు.
అంటే లక్షలాది కుటుంబ మహిళలు అందరూ రోడ్డు మీద పడ్డారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అది అని జగన్మోహన్ రెడ్డి.
రమ్మాను మహిళల్ని రమ్మాను. ఎంతమంది రోడ్డు మీద పడ్డారు? అంతకు ముందు ఎంతమంది రోడ్డు మీద పడ్డారు? ఇద్దరు బిడ్డలకి ఇస్తానని చెప్పావు, నువ్వు ఒక బిడ్డకి ఇచ్చావు, ఇంకొక బిడ్డ గొర్రెలు కాయాలా, బర్రెలు కాయాలా, లేకపోతే సంగతి తీయాలా, లేకపోతే నాగేలు పట్టుకోవాలా? నాగేలు పట్టుకున్న రైతు 10 మంది ఇస్తాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, నలుగురుంటే నలుగురు, ఆరుగురుంటే ఆరుగురు, ఐదుగురుంటే ఐదుగురికి ఇచ్చాడు. నువ్వేమిచ్చావు? ఇద్దరు బిడ్డలకని చెప్పి ఒక బిడ్డకి వేసావు, 3000 చేస్తానని పెంచుకుంటూ పోతానని ఇంత దూరం పెంచావు. నువ్వు చెప్పడానికి సిగ్గులేదా నీకు? ఇక నీకు నీ గురించి ఏం చెప్పుకోవాలి, ఏం వినాలి?
జగన్మోహన్ రెడ్డి ఎక్స్లో పోస్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు మహిళలు మోసం చేస్తున్నాడని మాట్లాడు, దాని మీద మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు గారు మహిళలను మోసం చేస్తున్నాడంటే ముందు మీ ఇంటిలో ఉన్న ఇద్దరు మహిళలను మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదంటారా? అది జగమెరిగిన సత్యం. ఎలా మోసం చేస్తారండి? మానస పుత్రిక అయినటువంటి డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మొన్న ఆగస్టు 15 రోజు ఉచిత బస్సు పథకం అనేది ప్రవేశపెట్టారు. దానికి స్త్రీ శక్తి అనే పేరు కూడా పెట్టారు. మహిళలకి ఏ విధంగా ఉపయోగపడట్లేదు అంటారు? అది చూస్తున్నాం కదా, స్లమ్ ఏరియాలో ప్రతి ఒక్కళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడదు. వాళ్ళందరూ కూడా బస్సుల కోసం వెయిట్ చేసి 50 రూపాయలు వెళ్ళడానికి రావడానికి 50 రూపాయలు దూరం ప్రయాణిస్తున్నారు. మొన్నే మనం తిరుపతిలో ఒక మహిళ చెప్పింది, నాకు వచ్చి నేను పూలు అమ్ముకుంటాను, వచ్చి వెళ్ళడానికి నాకు ఛార్జెస్ రోజుకి 120 రూపాయలు అవుతాయి, నాకు ఆ 120 రూపాయలు ఉంటే నేను రోజు గడుపుకుంటున్నాను అని చాలా ఆనందంగా ఆమె చెప్పింది. మనందరం వివిధ సామాజిక మార్గాల ద్వారా చూసాం. ఇంకా ఏ విధంగా అంటారు ఆయన మహిళలను మోసం చేశారండి? అలాగే తల్లికి వందనం అనేది ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. ఈ రోజుల్లో పిల్లలు అందరినీ చదివించడానికి, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చుకోవడానికి బోలెడంత డబ్బులు అవసరపడుతున్నాయి పెరిగిన ఖర్చుల దృష్ట్యా. వాళ్ళందరికీ పుస్తకాలు కానీ యూనిఫామ్స్ కానీ చక్కగా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఆ డబ్బులతో వాళ్ళందరూ కొనుక్కున్నారు. మేము స్వయంగా చూసాము. అలాగే గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి నాణ్యమైన విద్య అందిస్తున్నారు. వాళ్ళకి మంచి పోషకాహారం ఆ డబ్బులతో పెట్టుకుంటున్నారు. ఈ రోజుల్లో
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లక్షలాది కుటుంబాలు మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అది ఆ ఇబ్బంది అనేది ఆయన బెంగళూరు ప్యాలెస్ లో కూర్చుంటే ఎలా తెలుస్తుంది? తాడేపల్లికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో కాకుండా కొంచెం బయటకు వచ్చి చూస్తే తెలుస్తుంది. గత 5 సంవత్సరాలుగా ఆయన చేసిన పరిపాలన కుక్కల నుంచి మన విస్తరైంది రాష్ట్రం. ఇంకా ఇప్పుడు ఏదో కొంచెం ఊపిరి అలా తీసుకుంటోంది. ఆ ఊపిరి తీసుకునేదాన్ని కొంచెమైనా మనం టైం ఇవ్వాలి కదా. కంగారు పడితే ఎట్లా అవుతుంది? ఏదైనా కూడా కొంచెం సమయం ఇవ్వాలి. ఇప్పటికే సంవత్సర కాలం అయింది తెలుగుదేశం పరిపాలన, మాకందరికైతే బాగుంది. ప్రజెంట్ ఇప్పుడిప్పుడే అందరికీ పనులు కానీ అవన్నీ కూడా వస్తున్నాయి. ప్లస్ ఈ పథకాలు బాగా ఉపయోగపడుతున్నాయి. ఉచిత బస్సు అయితేనేమి, ఉచిత గ్యాస్ సబ్సిడీ ఆల్రెడీ 2 బండలకి పడ్డాయి, ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. మాకు
అంటే అసలు బండ్లకి డబ్బులు వేయలేదు, ఏదో ఒక దానికి వేసారు, మిగతాది తూతు మంత్రంగా ఏదో అసలు ఏమీ చేయట్లేదు, ఏదో ఒకరికి ఇద్దరికి ఇచ్చి అందరికి ఇచ్చేసారు ఈ పథకాలు అది ఇది అని మాట్లాడుతున్నారు.
లేదు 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 లేదు. ఎందుకంటే మేము స్థానికంగా ఉండే ప్రజలందరూ చెప్తున్నారు కదా, మాకు 2 గ్యాస్ సిలిండర్స్ పడ్డాయి అన్నారు. ఇంకా దాని గురించి ఇంకేదో కూడా ముందు గ్యాస్ బుక్ చేయగానే డబ్బులు అనేది అకౌంట్లో కూడా వేస్తామని చెప్తుంది కదా గవర్నమెంట్. రాబోయే రోజుల్లో అది కూడా చూస్తాం. అలాగే ఉచిత బస్సు ఒకటి బాగానే ఉంది, తల్లికి వందనం హ్యాపీగా ప్రతి ఒక్కళ్ళు ఎవరు కూడా ఇబ్బంది అయితే పడట్లా.